ఏలూరు నగరంలో జడ్జి అని నమ్మించి పెళ్లి చేసుకుని వేధిస్తున్న వ్యక్తిని అరెస్టు చేసిన ఏలూరు మహిళా పోలీస్ స్టేషన్ ఎస్ఐ కాంతిప్రియ ఏలూరు డీఎస్పీ శ్రవణ్ కుమార్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడకు చెందిన నామల నరేందర్కు గతంలో మూడు కేసుల్లో నిందితుడిగా ఉన్నాడని తెలిపారు రెండువేల ఇరవై రెండులో మాట్రిమోనీ ద్వారా ఏలూరు నాగరాణి చెందిన కొత్తపేట ఏరియాలో ఉంటున్న నిర్మలకు పరిచయం అయ్యాడు అదే సంవత్సరం ఏలూరులోని ఆర్య సమాజంలో పెళ్లి చేసుకున్నారు అయితే పెళ్లి సమయంలో ఇరవై ఐదు లక్షలు కట్నం ఇచ్చినట్లు నిర్మల తల్లిదండ్రులు తెలిపారు అయితే నేరచరిత్ర కలిగిన నరేందర్ ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ డబ్బులు వసూలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి ఏలూరుకు చెందిన నిర్మలను పెళ్లి చేసుకున్న తర్వాత అదనంగా యాభై లక్షలు ఇవ్వాలంటూ వేధింపులకు గురి చేయడంతో వేదన చెందిన వివాహేత నిర్మల ఈ మేరకు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది దీనిపై విచారణ చేపట్టగా నిందితుడు నరేందర్ పలు కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడని తెలియడంతో ఆశ్చర్యపోయారు ఇదిలా ఉండగా నరేందర్ కోసం గాలింపు చర్యలో భాగంగా వందే భారత్ ట్రైన్లో విశాఖపట్నం పారిపోతుండగా అదుపులోకి తీసుకుని అరెస్టు చేసినట్లు డిఎస్పీ తెలిపారు కొంతకాలానికి చేయలేదు తర్వాత వీడిద్దరూ కూడా రెండు వేల పంతొమ్మిది ఆర్య సమాజంలో ఏ పెళ్లి చేసుకోవడం జరిగింది తర్వాత తల్లిదండ్రులను పిలుచుకోవడం ప్రయత్నంలో భాగంగా ఈ అమ్మాయి తల్లిదండ్రులు చెప్తే తల్లిదండ్రులు సరే ఎలా పెళ్లి చేస్తుంది కదా అని చెప్పేసి పిలిపిస్తే ఈతను పిలిపించి తల్లిదండ్రులు పిలిపిస్తే మా వాడు జడ్జి కాబట్టి ఎక్కువ కట్నం ఇమ్మని చెప్పి చెప్పారు వీళ్ళు కూడా ఆ మాటలు నమ్మి డెబ్బై ఐదు లక్షలు డిమాండ్ చేస్తే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక పాతిక లక్షలు ఇచ్చి ద్వారకాచింద్రులలో వివాహం చేయడం కూడా జరిగింది తదుపరి ఇతను ఈ అమ్మాయిని తీసుకెళ్లి ఖమ్మంలోను అదే విధంగా అక్కడ నుంచి ఇతను చీటింగ్ చేసుకుంటూ ఇతను జడ్జి చెప్తూ నమ్మబలుగుతూ ఆ అలానే ఖమ్మంలోను తర్వాత వరంగల్ లోను హైదరాబాద్ లోను ఇతని మీద అనేక కేసులు పెట్టడం జరిగింది ఈ అమ్మాయిని కూడా ఆ హింసించడం జరుగుతుంటో పాటు ఈ రోజు ఆ అతను జడ్జి నమ్మబలకడంతో పాటు ఆ మళ్ళా యాభై లక్షల రూపాయలు ఇస్తేనే గాని ఈ కాపురం ఉండదు అని చెప్పేసి తోటి ఆ అమ్మాయి చేసే దిక్కు లేక తిరిగి ఏలూరు రావడం జరిగింది ఏలూరు వచ్చి ఈ అమ్మాయి ఇక్కడ పోలీస్ స్టేషన్ లో మన మహిళా పోలీస్ స్టేషన్ లో రిపోర్ట్ చేయడం జరిగింది దర్యాప్తులో భాగంగా వాళ్ళందరినీ కూడా పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరిగితే కూడా ఈయన కట్నం కోసం ప్రయత్నం చేసి తను దొరకటం మానేశాడు ఎందుకంటే ఇతను జడ్జిగా అందరిని నమ్మిస్తూ జడ్జిగా ఇతను కార్డు చూపిస్తూ రైతులని అదేవిధంగా మ్యూటేషన్ చేయిస్తా అని ఇలా అనేక కేసులు అతను మీద ఉన్నాయి దాంతో ఇతను పో పోలీసులు పిలిచిన రాకపోవటం అతను తల్లిదండ్రులు వచ్చి సరైన సమాధానం చంపపోవటం కూడా దాంతో దర్యాప్తులో భాగంగా ఇతను ఆ తప్పించుకొని తిరుగుతున్నాడు దీని మీద ఈ రోజు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీద మా మహిళా ఎస్ఐ కాంతిప్రియ గారు వాళ్ళకి చెప్పినట్టు వెళ్ళి ఇతను రైల్వేలో రైల్వే స్టేషన్లో వైజాగ్ పారిపోతున్న సంబంధించి ఆ సమాచారం మీద ఇతను ఐడెంటిఫై చేసుకుని పట్టుకోవడం జరిగింది ఇతను తీసుకొచ్చి అడిగితే ఇతను గతంలో ఉన్న కేసులు చెప్తూ ఈ అమ్మాయిని మోసం చేసే ఉద్దేశంతో అదే విధంగా అమ్మాయిని కట్నం కోసం పెళ్లి చేసుకోవడం మాత్రమే వాస్తవం అని చెప్పి చెప్తున్నాడు కాబట్టి అందరికి మ్యాట్రిమోన్ లో వచ్చినటువంటి సరైన బ్యాక్గ్రౌండ్ వెరిఫై లేకుండా చేసుకోవటం తోటి ఇట్లాంటి వ్యక్తులు నకిలీ జడ్జెస్ గా చలామణి అవుతూ అనేక రకాల నకిలీ జడ్జి అని ఇంకో అనేక రకాల మారు వేషాలతో మీరు గతంలో చూస్తుంటారు ఒక ఇసిడో చే ఇసుడోలో ఉద్యోగం అని చెప్పేసి ఆ ఇక్కడ మన భేముడోలు అమ్మాయిని మోసం చేయడం జరిగింది అదే విధంగా ఇంకా గతంలో కూడా చాలా మంది కూడా ఇలాని మాయమాన్లు మ్యాపిమోన్ లో సరైన అడ్రస్ తెలుసుకోకపోవడం వల్ల కూడా ఇట్లాగా వివిధ రకాలైనటువంటి పెద్ద పెద్ద ఆఫీసర్ల పేర్లు చెప్పేసుకొని తిరుగుతా వాళ్ళని పెళ్లింగ్ చేసుకోవడం మోసం చేయటం వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవటం బంగారం తీసుకోవటం పారిపోవడం జరిగింది అదే ఇతను కూడా ఈ విధంగా చేశాడు దీంతో ఈ రోజు మన మహిళా శై గారు వాళ్ళ సిబ్బంది చాలా సాధికంగా అరెస్ట్ చేయడం జరిగింది కాబట్టి మన ప్రజలందరికీ ముఖ్యంగా అందరికీ మేము వినిపించేది ఏంటంటే మీరు ఏదైనా సరైనటువంటి ఈ మ్యాట్రి వెళ్ళినప్పుడు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకొని మాత్రమే మీరు వివాహం చేసుకోవడానికి వెళ్ళాలని ముఖ్యంగా కోరం అవుతుంది అదేవిధంగా మీకు ఏదన్నా పోలీస్ శాఖ ద్వారా వెరిఫికేషన్ కావాలి ఎవరి మీద అనుమానం ఉంది అని మీకు అనుమానం వచ్చితే మాకు వన్ వన్ టూ కాల్ అయినా కానీ లేదా మాకు ఉన్నటువంటి వాట్సాప్లో కానీ మీరు కనుక తెలియపరిస్తే మేము కాన్ఫిడెన్షియల్గా కూడా ఎంక్వైరీ చేసి మీకు అతని మీద ఏదన్నా పాతక క్రిమినల్ కేసులు ఉన్నాయా ఏంటనే మేము మీకు అందుబాటులో చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాం అదే అదేవిధంగా ఈరోజు మా మహిళా ఎస్ఐ గారు తన సిబ్బందితో వెళ్ళి సాహసంగా ఇతను పట్టుకోవటం మాత్రం అభినంది డిపార్ట్మెంట్ ద్వారా మేము అందరం అందుబాటులో పాటు చేస్తున్నాం అరేంజ్మెంట్ చేసుకోలేదు వరకు అయితే మాత్రమే జాబ్ చూపిస్తానని చెప్పేసి కూడా అందరిని మోసం చేయడం జరుగుతుంది అందుకని గతంలో ఇప్పుడు అయితే మాకున్న రికార్డు ప్రకారం మీరు తెప్పించుకున్న రికార్డు ప్రకారం మూడు కేసులు కనబడుతుంది కానీ ఆ అమ్మాయి భార్య చెప్పడం అయితే తొమ్మిది కేసులు ఉన్నాయని చెప్తాను